ఈరోజు నేను ఒక ముఖ్యమైన ఒక ఫంక్షన్కి హైదరాబాద్కి వెళ్తున్నాను. అంటే అది రేపటికి అవార్డు, కాకపోతే రేపు ఎర్లీ మార్నింగ్ చేరుకోవాలి కూడా ఈరోజు ముందే వెళ్ళిపోతున్నాను హైదరాబాద్కి. ఆ అవార్డు ఏంటంటే sociawood అన్న ఒక మన Itsme sneha ఛానల్కి రావడం జరిగింది. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు తీసుకోవడానికి మీ స్నేహ ఇప్పుడు వెళ్తుంది. ఆ ప్లేస్ వచ్చి టీ హబ్లో ఇస్తున్నారు. అది చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తున్నారు, చాలామంది కూడా, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తున్నారు అక్కడికి.
Got great voice. So వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్పుకోకుండా రూమ్లోనే ఉండుకుంటూ వస్తుంటారు కాకుండా తన వీడియోస్ చూడండి, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. డెఫినెట్లీ specially abled person అని నేను అంటాను. Every disabled person is specially abled person. So good work. One more round of big applause.
Hi, hello, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను మీ అందరికీ కూడా. అది చూడాలనుకుంటే మాత్రం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన గంట బెల్ నొక్కండి. ఈరోజు నేను ఒక ముఖ్యమైన ఒక ఫంక్షన్కి హైదరాబాద్కి వెళ్తున్నాను. అంటే అది రేపటికి అవార్డు, కాకపోతే రేపు ఎర్లీ మార్నింగ్ చేరుకోవాలి కూడా ఈరోజు ముందే వెళ్ళిపోతున్నాను హైదరాబాద్కి. ఆ అవార్డు ఏంటంటే sociawood అన్న ఒక మన Itsme sneha ఛానల్కి రావడం జరిగింది. దీనికి సహకరించిన మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులందరికీ స్పెషల్గా thank you so much. So ఆ అవార్డు కోసం ఈరోజు అయితే నేను హైదరాబాద్కి వెళ్తున్నాను. నిజంగా నేను చెప్పాను, చాలా హ్యాపీగా ఉంది. సో అక్కడ అవార్డు తీసుకునేది అండ్ అక్కడ ఎంతమంది యూట్యూబర్స్ వస్తున్నారు, వాళ్ళందరినీ కలిసడము అదంతా కూడా చూపిస్తాను. ప్లీజ్ దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో మిస్ చేయకుండా చూడండి, ఓకేనా? Thank you. మొత్తానికైతే నేను స్టేషన్కి వచ్చేసాను. ఇక్కడ ట్రైన్ ఎక్కాలి ఇప్పుడు. ట్రైన్ ఎక్కేసి హైదరాబాద్కి బయలుదేరాలి, ఓకేనా? చలో. ఓకే, గుడ్ మార్నింగ్ అందరికీ. యాక్చువల్లీ నిన్న సాయంత్రం మనము వరంగల్ నుంచి బయలుదేరాము. వరంగల్ నుంచి వచ్చేసి నేను హైదరాబాద్కి వచ్చేసాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 9 o'clock కాబట్టి నాకు ఎర్లీ మార్నింగ్ రావడం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి నేను ఈవినింగ్ వచ్చి ఇక్కడ రీచ్ అయిపోయాను. సో ఫైనల్గా అయితే స్నేహ రెడీ అయిపోయింది. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు తీసుకోవడానికి మీ స్నేహ ఇప్పుడు వెళ్తుంది. ఆ ప్లేస్ వచ్చి టీ హబ్లో ఇస్తున్నారు. అది చాలామంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వస్తున్నారు, చాలామంది కూడా, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తున్నారు అక్కడికి. సో నిజంగా ఇది నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అవార్డు తీసుకోవడం అనేది నాకు ఒక బిగ్ అచీవ్మెంట్ అండ్ ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అది యూట్యూబ్ నుంచి రావడం అనేది నిజంగా నాకు ఇదంతా కూడా నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులు, అదేవిధంగా నాకు మీరు నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మీరంతా ఇచ్చిన నాకు ఒక గిఫ్ట్ ఇది. ఇది నేను ఎల్లప్పుడూ మా గుర్తుంచుకుంటాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ నుంచి అభినందనలు పొందుతాను. మీరందరూ ఆల్రెడీ నాకు ఆల్రెడీ అవార్డు ఇచ్చేసారు. ఇంతమంది సబ్స్క్రైబ్ రావడం నాకు పెద్ద గొప్ప అవార్డు ఇది. సో ఈ అవార్డు అనేది కూడా మన ఛానల్కి ఇవ్వడం అనేది నిజంగా టీ హబ్ అంటే sociawood వాళ్ళకి, సుమతి వాళ్ళకి నిజంగా thank you, thank you so much అండి. సో ఫైనల్గా అయితే అవార్డు తీసుకుని వెళ్తున్నాను. ఆ ప్లేస్ వచ్చేసి హైటెక్ సిటీ దగ్గర. సో బయలుదేరి లేట్ అయిపోయింది, యాక్చువల్లీ రెడీ అయ్యాను. సో ఫైనల్ లుక్ మాత్రం ఇది, మీ స్నేహ మాత్రం ఈరోజు రెడీ అయిపోయింది. సో ఫైనల్గా అక్కడికి వెళ్తున్నాను. చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఒక ట్రాన్స్ ఇతను మాత్రం
ఇవాళ మనం స్నేహ ఛానల్.
మా అన్నయ్య గారు శ్రీకాంత్ అన్నయ్య గారు నాకు ఛానల్కి బాగా సపోర్ట్ చేశారు నిజంగా ఫస్ట్ అడగగానే. Thank you so much అండి. ఈ పర్పస్ నాకు ఇచ్చారు నిజంగా.
సారీ, అండ్ యాక్చువల్గా నేను కూడా రెడీగా ఉన్నాను. మన స్నేహ సిస్టర్తో వీడియోస్ చేసేది ఉంది, డ్యూ ఉన్నది, పెండింగ్ ఉంది, అవి కూడా అన్ని కంప్లీట్ చేసేస్తాం.
తప్పకుండా తప్పకుండా అన్నయ్య, మీరు ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు రావడానికి సిద్ధంగా ఉన్నాను.
హాయ్ అందరికీ నమస్తే. ఇక్కడ మాత్రం ఈ award function రావడానికి మాత్రం ముఖ్యంగా స్పెషల్ thanks మా చైతన్య తమ్ముడికి. మా చైతన్య తమ్ముడు వల్ల నేను వీళ్ళంతా అంటే వీళ్ళంతా కలిసి ఒక టీం అంతా. తమ్ముడు నీ పేరు? తమ్ముడు నాగేంద్ర అండ్ హరి, ప్రశాంత్, వీళ్ళు ముగ్గురు కూడా మా చైతన్య తమ్ముడితో ఉంటారు. అండ్ వీళ్ళంతా కలిసి నాకు సపోర్ట్ చేస్తారు. అంటే మా ట్రాన్స్జెండర్స్ అంటే వీళ్ళందరికీ ఒక రెస్పెక్ట్. తమ్ముళ్ళు మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
She has got almost 3-4 times. కళాసాగర్ గారు ఉన్నారు ఇక్కడ. కళాసాగర్ గారు మనం ఖచ్చితంగా ఆవిడకి ఇవ్వాలి సార్. మనం got great voice. So వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్పుకోకుండా రూమ్లోనే వండుకుంటూ వస్తుంటారు కాకుండా తన వీడియోస్ చూడండి, చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. Definitely they are specially abled person అని నేను అంటాను. Every disabled person is specially abled person. So give one more round of big applause.
ఫైనల్గా sociawood వాళ్ళు నిజంగా మన Itsme sneha ఛానల్కి అవార్డు ఇవ్వడం జరిగింది. దీనికి ఈ అవార్డు రావడానికి ముఖ్యమైన కారకులు వచ్చేసి నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులందరూ. అండ్ స్పెషల్ thanks to మా లైలా గురువు గారికి, తన సపోర్ట్తో నేను ఇంతవరకు వచ్చి రాగలిగాను. అండ్ అదేవిధంగా నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పైన thank you so much. అదేవిధంగా మన ఛానల్ని ఎడిటింగ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న మన తమ్ముడు చైతన్యకి కూడా, ఆ టీం అందరికీ కూడా స్పెషల్గా thank you so much. నిజంగా Itsme sneha ఛానల్కి ఇది ఒక ఫస్ట్ అవార్డు ఇది. నిజంగా నేను చెప్పలేనంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా యాజ్ ఒక ట్రాన్స్జెండర్గా రావడం అనేది నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా మంచిగా అంటే స్టేజ్ మీద మా గురించి చాలా బాగా వివరించి చెప్పారు. ఈ అమ్మాయి యొక్క ఛానల్ వచ్చేసి వాళ్ళ యొక్క ట్రాన్స్జెండర్స్ లైఫ్ స్టోరీస్ ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ జాబ్స్ కానీ అంటే వాళ్ళ వృత్తి ఏ విధంగా ఉంటుంది కానీ మా యొక్క లైఫ్ స్టోరీస్ అంతా కూడా వాళ్ళు వివరించి అక్కడ చెప్పడం జరిగింది. And thank you so much. And నిజంగా నేను ఈ యొక్క రోజుని మర్చిపోలేను. అండ్ నాతో పాటు చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది వచ్చారు, చాలామంది యూట్యూబర్స్ కూడా చాలా మంచిగా అప్రిషియేట్ చేశారు. Thank you so much. నేను మీ స్నేహ.